రోజు సంక్రాంతి పండుగ వాతావరణం మన రాష్ట్రంలో కనిపిస్తుంది. గత 5 సంవత్సరాలుగా చాలా పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా నిన్న విడుదల చేయడం జరిగింది. సుమారు 6750 కోట్ల వరకు రూపాయలు కూడా ఎవరికైతే పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయో వివిధ కేటగిరీల్లో అవన్నీ కూడా ఆ కుటుంబాల్లో పండగ వాతావరణం కల్పిస్తూ ఆ కుటుంబానికి, లేకపోతే వాళ్ళ పిల్లలకి, లేకపోతే టీచర్స్కి, లేదా పోలీసులకి ఈరోజు ఉద్యోగుల సుమారు 519 కోట్లు జీపీఎఫ్ విడుదల చేయడం, అంతేకాకుండా పోలీసులకి సరెండర్ లీవ్స్ ఏవైతే ఉన్నాయో దాని నిమిత్తమై 778 కోట్లు ఇవ్వడం, సుమారు 54,900 మందికి అది లబ్ధిదారులు అయ్యారు. అంతేకాకుండా స్టూడెంట్ మెట్రిక్ స్కాలర్షిప్ కింద 788 కోట్లు, అది కూడా పెద్ద ఎత్తున 6.5 ల్యాక్స్ లబ్ధిదారులు. అలాగే టీడీఎస్ చెల్లింపులు 10 లక్షల లోపల కాంట్రాక్ట్ పేమెంట్లు ఏవైతే ఉన్నాయో అదొక 250 కోట్లు. చిన్న చిన్న కాంట్రాక్టులు 10 లక్షల పేమెంట్ కూడా అయిపోయినవి ఏవైతున్నా వాటిని ఐడెంటిఫై చేసి వెంటనే వాటిని కూడా నిధులు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే ఎంఎస్ఎంఈకి కూడా 90 కోట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే సుమారు చాలామంది కుటుంబాల్లో ఎవరైతే అటు ఎంప్లాయీస్కి, అలాగే వ్యాపారస్తులకి, అలాగే కాంట్రాక్టర్స్కి వాళ్ళ ఇంట్లో వెలుగు నింపినట్టు ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పుకోవడానికి మనందరం కూడా ప్రభుత్వం అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఫండ్స్ గత 5 ఏళ్లుగా పెండింగ్ ఉన్న పేమెంట్స్, చాలామంది స్కూల్ రీఎంబర్స్మెంట్స్ కూడా పెండింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం వెంటనే సకాలంలో తీర్చడం.